మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి డాక్టర్స్ కాలనీలో డ్రైనేజ్ రోడ్స్ లేక మరియు వాటి వల్ల పారిశుద్ధ్య సమస్య వల్ల అనారోగ్య సమస్యలకు తలనెత్తనున్నాయి. నేటికి ఎట్టి డ్రైనేజ్ ఏర్పాట్లు గాని, రోడ్స్ నిర్మాణాలు గాని ఏర్పాట్లు చేయనందున కాలనీలో తీవ్రమైన పారిశుద్ధ్య సమస్యలు, తద్వారా దోమల ద్వారా డెంగ్యూ, మలేరియా వంటి తీవ్ర ఆరోగ్య సమస్యలు తలెత్తి ప్రతి ఇంట్లో గల వృద్ధులు, చిన్నపిల్లలు వ్యాధి నిరోధకత క్షీణించి తీవ్ర జబ్బులు, జ్వరాలు వ్యాపించి తీవ్ర శారీరక, మానసిక, ఆర్థిక సమస్యలతో వేదన చెందుతున్నామని, ఈ విషయంపై అధికారులకు గతంలో కూడా పలుమార్లు వారు మొరపెట్టుకున్నారని, కనీసం ఇంతవరకు పట్టించుకోలేదని తీవ్ర నిరసన తెలుపుతూ తక్షణమే దీనిపై చర్య తీసుకోవాలని తెలియజేశారు. చర్యను పట్టించుకోకపోతే మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో colony president Srinivasulu, vice president Ravikumar, general secretary Ravinder మరియు మిగతా కమిటీ మెంబర్లు, పెద్ద ఎత్తున కాలనీ వాసులు, మహిళలు పాల్గొన్నారు.
వీటితో ఎన్ని జ్వరాలు రావాలి చూడు.
మా కాలనీ పరిస్థితి చూశారా సార్ అధికారులారా, ఈ విధంగా ఉన్నది. మేము మాత్రం డాక్టర్స్ కాలనీలో ఇలా ఉంది.
డాక్టర్స్ కాలనీ మాకు డ్రైనేజ్ లైన్లు ఏర్పాటు చేయకపోతే
మీరు మాత్రము డ్రైనేజీ చే చేయకపోయినో మొత్తం ముట్టడిస్తాం, కలెక్టర్ ఆఫీసును మొత్తం ముట్టడిస్తాం, తాళాలు వేస్తాము.
మేము మున్సిపాలిటీకి వచ్చి ముట్టడిస్తాం. మున్సిపల్ ఆఫీస్ మున్సిపల్ ఆఫీస్ దోమలు చూపెట్టాను
ఇది మా హెచ్చరికగా చెప్తున్నాము ప్రజా అధికారులకు.
ఇప్పటికే చాలా రోజులు చెప్తున్నాము,
అన్న, దోమలు
దోమలు రో
కంప్లైంట్లు ఇస్తున్నాము.
దోమలు చూపెట్టావు.
రోగాలు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి.
మా కాలనీలో డ్రైనేజ్ లేవు.
ఇంతకుముందుకే చాలా సార్లు చెప్పాము.
డ్రైనేజ్ లేనందుకు మేము ఇక్కడ నిరసనగా ఈరోజు నిరసన కార్యక్రమం రూపంలో మేము చూపెడుతున్నాము శాంపుల్గా.
నిరసన కార్యక్రమం జరుపుతాం. డాక్టర్స్ కాలనీ తరఫున నిరసన కార్యక్రమం జరుపుతాం.
రోడ్ల పైన మొత్తం నీరు, ఆ మురుగు, ఆ చూడండి, ఆ దోమల రూపంలో మాకు రోగాలు, డెంగ్యూలు, మలేరియాలు వస్తున్నాయి. దీనివల్ల కా కావున తక్షణమే మాకు మా డాక్టర్స్ కాలనీకు డ్రైనేజ్ లైన్ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. ఈ డ్రైనేజ్ లైన్లు ఇంకా ఏర్పాటు చేయలేకపోతే మాత్రము మీ యొక్క మున్సిపల్ ఆఫీస్ని ప్రతి ఒక్కరం కలిసి ముట్టడిస్తామని తెలియజేస్తున్నాము.
ముట్టడిస్తాం, ముట్టడిస్తాం.
సీసీ రోడ్లు కూడా
సీసీ రోడ్లు కూడా ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇప్పటి వరకు ట్యాక్సులు తీసుకుంటున్నారు కానీ ఒక్క రూపాయి మందం కానీ చారణ మందం కానీ ఇప్పటిదాకా కూడా ఎటువంటి పని కూడా డాక్టర్స్ కాలనీలో చేయలేదు. ఈ గవర్నమెంట్ అనే కాదు, ఏ గవర్నమెంట్లు ఉన్నా కానీ ఇప్పటిదాకా ఒక్క ఒక్క పని కూడా కాలేదు. కావున కంపల్సరీగా మా లేనిచో కంపల్సరీగా మీ మున్సిపల్ ఆఫీస్కి మహిళలు అందరము చిన్నలతో పాటు మొత్తం అందరం కలిసి వచ్చి మీ మున్సిపల్ ఆఫీస్కి తాళం వేసుకొని వెళ్తామని కోరుకుంటున్నాం.
పరిస్థితి ఇలా ఉంది చూడండి ఒకసారి ఎలా ఉందో. రోడ్లన్నీ ఇలానే ఉన్నాయి, పిల్లలందరూ జ్వరాలు వస్తున్నాయి. ఆ పెద్దలకందరికీ కొంచెం నడవడానికి కూడా ఇబ్బ ఇబ్బంది అవుతుంది. మా కాలనీలో లేడీస్ కూడా నడవలేకపోతున్నాం మేము. మాకు బయటికి వెళ్ళాలంటే ఈ మురికితోనే మేము బయటికి కూడా వెళ్ళలేకపోతున్నాము. ప్రతి ఒక్క ఇంటికి ఒక మనిషి ఇంటికి అన్నట్టు జ్వరాలే ఉన్నాయి, డెంగ్యూలు వస్తున్నాయి. ఆ ఈ దోమలతోనే మాకు రాత్రిపూట కూడా మస్తు ఇబ్బంది అవుతుంది.
బయటికి వెళ్ళాలన్నా
వెళ్ళలేకపోతున్నాము. జర ఏమంటారు, అ- అన్ని అప్లికేషన్ పెట్టినా మాకు ఏది రెస్పాన్స్ లేదు. జర దయచేసి చెప్తున్నాము, జర మా రోడ్లు డ్రైనేజ్ కనెక్షన్ జర చూడండి జర.
ఈసారి అయితే మేము ఈసారి అయితే సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాము.
ఇది
మేమైతే ఈసారి ఏం చెయ్యలేరు అనుకో, ఆఫీస్ దగ్గరకు వచ్చి అక్కడే కూర్చుంటాం ధర్నా చేసుకుంటూ. చేసేంత వరకు కూడా కదలం మేము. ముందే చాలా రోజు వస్తుంది అప్లికేషన్లు ఇచ్చి ఇచ్చి పిల్లలకు
ఇబ్బంది పడుతున్నాం.
రిక్వెస్ట్ చేసి చేసి అయిపోయింది.
వాళ్ళకు వీళ్ళకు అందరం చాలా ఇబ్బంది పడుకుంటూ ఇన్ని రోజులు ఎట్లనో నడిపించుకొచ్చాం. కానీ ఇప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అవుతున్నది. కాబట్టి మీకు విన్నపిస్తున్నాము, మంచి మంచితనంగా విన్నపిస్తున్నాము. కానీ కొంచెం తొందరగా రెస్పాన్స్ అయ్యి ఏదో ఒకటి నిర్ణయం తీసుకొని మా కాలనీకి కొంచెము ఈ రోడ్లు, ఆ డ్రైనేజ్లు ఇవన్నీ చేయాలని కోరుతున్నాము.
చూపించిన కదా రోడ్లన్నీ, ప్రతి రోడ్డు కూడా ఇలానే డ్రైనేజ్ జామ్. ఎట్లా పోవాలో మేము చెప్పండి.
మేము ఎట్లా నడవాలా?
ప్రతి మనిషి ఎట్లా పోతాడో మేము చెప్పి చెప్పి ఆశ వస్తుంది కమిషనర్ గారికి.
పిల్ల పిల్లలు ఎట్లా పోతారు?
ఇప్పుడు మీరు కళ్ళతో చూస్తున్నారు కదా, ఇంకా కనిపిస్తుంది అది ఎంత గలీజ్గా ఉండే, ఎన్ని దోమలు వస్తున్నాయి ఇక్కడ. చెప్పి చెప్పి మా తలను వస్తుంది కమిషనర్ గారు. ఇంకెన్ని రోజులు చెప్పాలి చెప్పండి. ఇప్పటికైనా ఈ డ్రైనేజీల గురించి మీరు కంపల్సరీ స్పందించి రేపు వచ్చి మా కాలనీలో మొత్తం తిరగండి. ఒకసారి తిరిగి కంపల్సరీ ఈ డ్రైనేజీ రోడ్లు వేస్తారని మేము ఎన్నోసార్లు చెప్తున్నాం. ఈసారైనా స్పందించండి. మేము డి డి నైన్తో చెప్తున్నాం. మీరు మీరు విజయాన్ని మీరు కూడా కంపల్సరీ మరి కమిషనర్ గారు చెప్పండి. మీరు కూడా చూసిరు కదా ఇప్పుడు ఎంత ఘోరంగా ఉంది ఆ రోడ్డు చూసిరు, అన్ని ప్రతి రోడ్డు ఇట్లనే ఉంది. మరి ఎట్లా ఎట్లా ఉండమంటే మీరే చెప్పండి. మేము ట్యాక్సీలు కడతలేమా, ఏం కడతలేము? ప్రతిరోజు ట్యాక్సీ కట్టకపోతే మూడు సార్లు తిరుగుతుండే ఇంటికి. మరి దాన్ని తిరిగినప్పుడు ఈ డ్రైనేజీలు ఎందుకు చేయాలి చెప్పండి? ఈ ఆరోగ్య సమస్యలు ఇప్పుడు ముందే ఒక్కొక్కరు చూడండి, అందరికీ ఆరోగ్య సమస్యలు ఇక్కడ, అందరికీ జ్వరాలు వస్తున్నాయి ఈ దోమల వల్ల.
జ్వరాలు, దోమలు, జ్వరాలు.
మీరు ఎట్టి పరిస్థితి దీని గురించి స్పందించాలని మేము ఇప్పుడు చెప్తున్నాం. మీరు రేపు కూడా మళ్ళీ మేము అందరం మహిళలందరూ తీసుకొని మీ కాలనీ వాళ్ళందరం వచ్చి మీ కాలనీ మేము కంపల్సరీ మీరు మున్సిపాలిటీ ముట్టడించడం జరుగుతుంది. మీరు దీని మీద స్పందించకపోతే మాత్రం ఇది చాలా సీరియస్ ఉంటుంది సార్. మీరు దీని ఇమ్మీడియట్లీ మీరు ఒకసారి వచ్చి కాలనీలో వచ్చి మొత్తం తిరిగి చూడండి. కంపల్సరీ డ్రైనేజీ రోడ్లు మాత్రం వేయాలని ఒక్కసారి కాదు చాలాసార్లు కంప్లీట్ ఇచ్చింది.
మీరు కంప్లీట్ చేయడం జరిగింది ఎవరకు? పది సార్లు.
కావాలంటే మీరు హైవేలో చూసుకోండి ఎన్ని అప్లికేషన్లు ఉన్నాయో, మావి చాలా ఉంటాయి, మీరు చూడండి ఒకసారి.